రక్షించాలి, రక్షించాలి, ఖబర్దార్, ఖబర్దార్.
హిందూ దేవాలయాలు టార్గెట్. ఈ వార్తలు గత నెల రోజులుగా, అంటే ముత్యాలమ్మ ఆలయం ఘటన ఎప్పుడైతే జరిగిందో అప్పటి నుంచి కూడా ఎక్కడో చోట దేవాలయాల మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి. విగ్రహాల మీద దాడులు జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తూనే ఉంది. ఈరోజు కూడా మళ్ళీ తాజాగా రంగారెడ్డి జిల్లా షాద్ నగర్లో మళ్ళీ గుడి మీద ఆర్ గుడికి సంబంధించిన విగ్రహాలని దుండగులు ఏం చేశారు అంటే గుడిలో ఉన్నటువంటి శివలింగాన్ని అట్లాగే వినాయకుని విగ్రహాన్ని పూర్తిగా పెకిలించి గుడి పక్కన ఉన్నటువంటి కొంత పక్కన ఉన్నటువంటి జాగలో పడేయడం జరిగింది. సేమ్ శివలింగాన్ని కూడా పూర్తిగా పెకిలించేసి ఆ శివలింగం ఎక్కడ కూడా ఆ గుడి పరిసరాల్లో కూడా కనిపించినటువంటి సిచ్యువేషన్. వాటిని ఏం చేశారు ఏంటి అనేది తెలియదు. అగైన్ ఇది ఆందోళన కలిగిస్తున్నటువంటి విషయం. ఎందుకంటే ఈ మధ్య కాలంలో దేవాలయాల మీద దాడులు కంటిన్యూషన్గా జరుగుతూనే ఉన్నాయి. హిందూ సంఘాలు చాలా మటుకి డిమాండ్ చేస్తున్నాయి. పోలీస్ వ్యవస్థ కావచ్చు ఆర్ గవర్నమెంట్ ప్రాపర్గా వీటి మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవట్లేదు. ఎవరైతే ఇట్లాంటి దాడులకు పాల్పడుతున్నారో రాష్ట్రంలో అలజడి క్రియేట్ చేసే ప్రయత్నం ఏదైతే జరుగుతుందో దాన్ని ఎందుకని గుర్తించట్లేదు, స్ట్రిక్ట్గా ఎందుకు ఉండట్లేదు గవర్నమెంట్? ఒకవేళ ముత్యాలమ్మ ఇన్సిడెంట్లో ఎవరైతే నిందితుడు దొరికాడో అలాగే మిగతా ఏవైతే దేవాలయాల మీద దాడి జరిగినప్పుడు ఆ నిందితులు డెఫినెట్లీ పట్టుకునే ప్రయత్నం అంత సీరియస్గా చేయట్లేదు అనేటువంటిది కూడా ఒక వాదన వినిపిస్తోంది. అందులో భాగంగానే ఈరోజు జరిగినటువంటి రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ నియోజకవర్గం ఫరక్ నగర్ మండల కేంద్రంలో ఇది పురాతన శివాలయం అండ్ కార్తీక మాసం కూడా నడుస్తుంది కాబట్టి చాలామంది భక్తులు శివాలయానికి వస్తూ ఉంటారు. అట్లాంటి పురాతన శివాలయాన్ని అంటే శివుణ్ణి పూర్తిగా అక్కడి నుంచి పెకిలించేసి అసలు ఆ లింగం కూడా కనిపించకుండా చేశారు దుండగులు. అంటే దీన్ని బట్టి ఎంత తీవ్రత ఉందో రాష్ట్రంలో ఇట్లాంటి ఎవరైతే దాడులు చేస్తున్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఎంతుందో ఈ ఇన్సిడెంట్ కూడా తెలియజేస్తుంది అని చెప్పొచ్చు. అందుకే హిందూ సంఘాలు కూడా అండ్ భక్తులు కూడా ఎవరైతే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు శివాలయంకి రోజు వచ్చే వాళ్ళు కూడా అదే కోరుతున్నారు. రాష్ట్రంలో ఇన్నిసార్లు ఇన్ని గుడుల మీద ఇన్ని విగ్రహాల మీద దాడి జరిగినా సరే మరి గవర్నమెంట్ ఎందుకని ఒక కఠినమైన శిక్ష విధించట్లేదు? ఎవరినన్నా కొంతమంది మాట్లాడడం జరిగింది, ఒక ఎన్కౌంటరో రెండు ఎన్కౌంటర్లో ఇట్లాంటి ఘటనలకు పాల్పడిన వారిని చేస్తే ఇంకా మిగతా వాళ్లకు భయం ఉంటుంది, అప్పుడు ఇంకెవ్వరూ ఇట్లాంటి ఘటనకు పాల్పడరు అనేటువంటి మాట కూడా చెప్తున్నారు. నిజంగానే చాలామంది కామన్ పబ్లిక్ కావచ్చు, లేదంటే హిందూ సంఘాలు కూడా ఒక ఆందోళన, ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇన్ని ఘటనలు జరిగినా కూడా, మరి ఇంత కంటిన్యూషన్గా జరుగుతున్నా కూడా, మరి నిజంగానే చాలా టైమ్స్ అందరూ మాట్లాడారు, ఏదైనా చాలామంది ఇట్లాంటి దాడులు చేయడానికే డిస్పర్స్ అయిపోయి దాడులు చేస్తున్నారా అన్నటువంటి అనుమానాలు కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మొన్న ముత్యాలమ్మ ఘటనప్పుడు కూడా ఒక హోటల్లో 177, 180 మంది ఒకే చోట చేరి ఇట్లాంటి అంటే ఒక మతానికి సంబంధించి వాళ్ళు ప్రవచనాలు వినడం అండ్ ఆ ప్రవచనాలు విన్న తర్వాతనే ముత్యాలమ్మ విగ్రహాన్ని ధ్వంసం చేయడం, మరి ఇట్లాంటి ఏమైనా జరుగుతున్నాయా రాష్ట్ర వ్యాప్తంగా అనే క్వశ్చన్ కూడా వినిపిస్తోంది. మరి వీటన్నిటి మీద సీరియస్గా ఒక ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన అవసరం ఉంది, వీటి మీద ప్రభుత్వం చాలా కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది అనేటువంటి మాట కూడా చాలా మంది చెప్తున్నారు. అగైన్ ఇట్లాంటి ఘటన జరగడం అండ్ శాంతి భద్రతలకు సంబంధించిన విఘాతం కలిగించే కార్యక్రమం ఏమన్నా పెద్ద ఎత్తున జరుగుతోందా అన్నటువంటి వాదన కూడా వినిపిస్తోంది. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం కానీ పోలీసులు కానీ ఇంకా కఠినంగా ఉండాల్సిన అవసరం ఉంది అనేటువంటి మాటనైతే వినిపిస్తోంది. అగైన్ ఇప్పుడు శివాలయం అంటే రంగారెడ్డి జిల్లా షాద్ నగర్లో ఉన్నటువంటి ఒక శివుని గుడి మీద, అది పురాతన శివలింగం, ఆ శివుని లింగాన్ని కూడా మాయం చేసేసారు. అంటే పెకిలించి ధ్వంసం చేయడం అట్లాంటి మనం ఇంతకు ముందు కూడా చూసాం. అట్లాంటిది ఈ పర్టికులర్ టెంపుల్లో మాత్రం శివలింగాన్ని పెకిలించడం కాదు, శివలింగాన్ని కనిపించకుండా చేసేసారు దుండగులు. మరి ఎక్కడుందో ఏంటి అనేది కూడా తెలియనటువంటి సిచ్యువేషన్. కానీ వినాయకుడి విగ్రహాన్ని మాత్రం అక్కడే పక్కకు పడేసి వెళ్ళిపోయారు. సో ఇది ఆందోళన కలిగిస్తున్నటువంటి అంశం. దీని మీద డెఫినెట్లీ అందరూ స్పందించాల్సిన అవసరం ఉంది అనేటువంటి మాట కూడా వినిపిస్తోంది.
ఈరోజు ఫరూక్ నగర్ పట్టణంలో ఉన్నటువంటి అతి పురాతనమైనటువంటి బసవన్న దేవాలయంలో గుర్తు తెలియని వ్యక్తులు ఎవరో వచ్చి శివలింగాన్ని, పురాతనమైనటువంటి శివలింగాన్ని ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు తీసుకెళ్లారు. ఉదయం మా చిన్నాన్నగారు అయినటువంటి రుమాండ్ల చంద్రశేఖర్ గారు వచ్చి పూజ చేయడానికి వస్తే ఆ శివలింగం ఇక్కడ లేదు. వచ్చి పక్కన గుళ్ళో ఉన్నటువంటి నా దగ్గరకు వచ్చి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. చూస్తే అందరం అక్కడ ఇక్కడ మొత్తం వెతికి చూస్తే శివలింగం కనపడలేదు. గణపతి మాత్రం ఒక సైడ్కు ఒక దగ్గర పడి ఉంటే ఆ గణపతిని తెచ్చి ముందల పెట్టాము. పెట్టి ఉదయం పూజ చేసి వెళ్ళాము. తర్వాత పోలీస్ వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. వారందరూ వచ్చి చూసి గణపతిని వెతకడం జరుగుతుంది. గణపతి కానీ గణపతి మాత్రం ఉంది, శివలింగం మాత్రం లేదు. దాని మీద గుర్తు తెలియని వ్యక్తులు ఎవరైతే ఇట్లాంటి చర్యలకు పాల్పడ్డారో మళ్ళీ మరొకసారి ఇలాంటి చర్యలు, ఇలాంటి ఘటన జరగకుండా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని పోలీస్ శాఖ వారిని కోరడం జరుగుతుంది. నా పేరు మఠం అమర్నాథ్, షాద్ నగర్. నేను షాద్ నగర్లో పురోహితం నిర్వహిస్తూ ఉంటాను. నమస్కారం.
జానంపేట శివాలయంలో కొంతమంది దుండగులు వచ్చి శివలింగాన్ని ఎత్తుకుపోయి అక్కడున్న గణపతి విగ్రహాన్ని ఎక్కడనో గుడి పక్కన పడేయడం జరిగింది. ఇది హిందువుల దేవాలయాలపై జరుగుతున్న దాడులు కంటిన్యూగా రాష్ట్రంలో జరుగుతున్నాయి. ఇలాంటి దాడులపైన గవర్నమెంటు, పోలీస్ వ్యవస్థ ఎలాంటి కఠిన చర్యలు తీసుకోవట్లేదు. ఆలయాల జోలికి వచ్చి ఆలయాలను విగ్రహాలను ధ్వంసం చేస్తుంటే ఎవరిని ఎన్కౌంటర్ చేస్తలేరు. ఒక్కరిని ఎన్కౌంటర్ చేస్తే ఇలాంటి దాడులు ఆగిపోతాయి. ఈరోజు మతాల మధ్యన స్విచ్ పెట్టి ఎంతోమందిని రాష్ట్రాన్ని దివాలా తీసే విధంగా కొన్ని శక్తులు ఈరోజు కొనుగొన్నాయి. వాళ్ళకి ఈరోజు దుండగులను పట్టుకోకపోవడం నిర్లక్ష్యం వహిస్తున్న పోలీసు వ్యవస్థ వాళ్ళకు సపోర్ట్ చేస్తున్నట్టు కాదా ఇది? ఇలాంటి ఆలయాలపై దాడులు కంటిన్యూగా చేస్తూ ఉన్నారు. ఎవరు పట్టించుకోవట్లేరు. గవర్నమెంట్ దీని మీద యాక్షన్ తీసుకోవట్లేరు. హిందూ సంఘాల ద్వారా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు మా ఫరూక్ నగర్ షాద్నగర్లో ఉన్న శివాలయాన్ని దొంగిలించిన దుండగులని ఇమ్మీడియట్లీ పట్టుకోవాలి. ఇలాంటి సంఘటనలు షాద్నగర్లో కాదు, దేశంలో ఎక్కడ జరగకుండా వానిపైన తగిన శాస్తి చేయాలి. శాస్తి జరగనంత వరకు ఇలాంటి దాడులు జరుగుతూనే ఉంటాయి. లేదంటే పోలీస్ వ్యవస్థ చేత కాకపోతే హిందూ సంఘాలు మేము ధైర్యంగా బయటికి వెళ్ళవలసి వస్తుంది. మేము శాంతి భద్రతలను కోరుకుంటున్నాం. శాంతి భద్రతలతో ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.